అక్కడ దాకా పైప్ అయితే వెళ్ళిపోయింది.
పై పై వేసాము, టిడ్కో కనెక్షన్.
ఏది తక్కిలపాడు కాలనీ
ఇక్కడ నుంచి చక్కెరపాడు ఇక్కడ దాకా వేసాము. ఇక్కడ నుంచి టిడ్కో కూడా కనెక్షన్ ఇచ్చాము సార్. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి హెల్డప్ అయింది సార్. నేను వచ్చినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ రైల్వే ట్రాక్ ఇస్తాను. పన్నూరు కాలనీలో ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు సార్. వర్క్ మొత్తం ఇరవై రెండు అక్టోబర్ ఆపేశారు సార్.
ఎవరు ఇతను కాంట్రాక్టర్?
ఏం లేదు సార్ అని చెప్పి చంద్రబాబు
గుమస్తాను రమ్మన్నాను సార్, వచ్చారు.
వచ్చాడు వచ్చాడు.
డైరెక్ట్
ఎంత కెపాసిటీ?
అది ట్వెల్వ్ హండ్రెడ్ కే లక్షలు అయిపోయింది.
లక్ష లీటర్.
అవును
ఇది ఫైవ్ హండ్రెడ్.
ఇది ఒకసారి ఫిల్ అయితే
అవును సార్.
ఇక్కడ స్లాబ్ పడాలి.
స్లాబ్ స్లాబ్ తీసుకుని స్లాబ్ లేటరల్స్ ఇవ్వాలి సార్.
అవును సార్, ఆ స్లాబ్ వేస్తే సింగిల్ వర్క్
దానికి కనెక్షన్ ఇన్లెట్లో అవుట్లెట్లో
సో ఇదంతా పైప్ లైన్ అయిపోయింది.
లేదు సార్.
అయిపోయింది సార్ మొత్తం.
ఇది ఇది ఆగిపోయింది సార్. మనం వచ్చినప్పుడు ఇది పూర్తి చేసాం. ఈ ట్రాక్ అయిపోయింది. రైల్వే పర్మిషన్ తీసుకొస్తే రైల్వే ట్రాక్ రైల్వే పర్మిషన్ ఈ రెండు ఇది కూడా పూర్తి చేసాము. తర్వాత ఇక్కడ దాకా వేసుకొచ్చాము. ఇది మీద మనం కార్ ఆగి చేసాం సార్. ఆ పాయింట్ దాకా పైప్ లైన్ చేసి టిడ్కోకి ఇచ్చేసాము.
టిడ్కోకి వెళ్ళిపోయింది.
టిడ్కో లైన్ మరి ఉంది సపరేట్
చిన్న చిన్న five hundred plus two hundred ఇలా
టిడ్కో కూడా పైప్ లైన్ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అందులో సప్లై కంటే నడుస్తుంది సార్ లైన్ రన్ అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది.
సూయిస్ వాస్ అయింది దాని స్పెషల్ సార్
రోడ్ రిజిస్ట్రేషన్ తవ్వుకుంటూ వచ్చేసారు సార్.
సార్ ఇది ఊర్లోకి టువర్డ్స్ ఇన్ the forts
ఏ road ఇప్పుడు మనం వచ్చిందా?
పంపింగ్ మెయిన్ వేసింది అంతా, అదంతా రిజిస్ట్రేషన్ చేయలేదు, ఓన్లీ డస్ట్ వేసి వదిలేసారు.
అక్కడి నుంచి లో బయటికి సార్, ఇటువైపు.
అంటే
చేయాలి వాళ్ళే
రెస్టోరేషన్ వాళ్ళే చేయాలా?
వాళ్ళే చేయాలి వాళ్ళు సార్.
సార్ స్కోప్లో ఉంది.
ఏదో సెన్స్
అంటే మాకు ఏ ఏదైతే కచ్చా రోడ్స్ బీటీ రోడ్లు ఉన్నాయో అవి వాళ్ళు రెస్టోరేషన్ చేయాలి.
మన ఎక్కడ సీసీ వాళ్ళు మళ్ళీ రిజిస్టర్.
అది ఏ పెండింగ్ సార్, ఇంతే సార్,
అంతేనా? సిక్స్.
అంతే సార్. అది
ఇంకేం లేదు సార్. ఆ రోజు ఎందుకంటే ఒకవేళ టెండర్లో ఒకవేళ మన సిటీసీ ప్రకారం టెర్మినేషన్ చేసినా కానీ ఆ అమౌంట్ మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే మనం ఏదో రికవరీ చేయాల్సి వస్తుందో ఆ అమౌంట్ పోతే డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఎక్సెస్ పేమెంట్ వచ్చింది. అది బిల్లు ఉంది, రికవరీ చేయాలని చెప్పి ప్రపోజల్ పెడితే మళ్ళీ ఈ టైంలో కొత్తలు వస్తారు ఎందుకని ఆపారు. రైల్వే అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్
మీరు లోకలా లేదా అక్కడ? మీరు లోకలా?
కంపెనీలో హైదరాబాద్ నీళ్ళు.
అది పని చేయట్లేదు సార్.
మొత్తం అట్లాంటి ట్యాంకులు నాలుగు అన్యూసేజ్లో ఉన్నాయి సార్. ఇది ఒకటి గాయత్రి నగర్ పార్క్లో ఒకటి ఉంది సార్, వైశ్య బ్యాంక్ కాలనీలో ఒకటి ఉంది సార్. అదేవిధంగా మన అక్కడ వికాస్ నగర్ ఎక్స్టెన్షన్లో ఒకటి ఎక్స్ట్రా కట్టి ఉంది సార్. మొత్తం నాలుగు ట్యాంకుల్లో అప్పుడు కట్టాము.
ఇది bore bore water, salt water.
Purely salt sir, purely salt.
సరైన వాటర్.
వాడకానికి వాడుతున్నాం సార్, బోర్ ఉంది, అది వాడకానికి ట్యాంక్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, వాడకానికి వాడుతాం.
మంచినీళ్ళు లేవు
వంద కుటుంబాలు వండి సార్ ఇక్కడ.
వంద కుటుంబాలకి
వంద కుటుంబాలు పైన ఉన్నాయి.
మూడు ట్యాంకీలు వస్తాయి, రావడానికి వస్తాయండి. ఒక రమ్మ వస్తాయి, ఇంటికి ఒక రమ్మ వస్తాయి. మంచి నీళ్ళకి ఇంకా అయ్యే వాడుకోవాలి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తే బాగుంటుంది మరి మీకు?
రోజు బాత్ రోజు బాగుంటుంది.
రోజు మార్చి
రోజు రోజు వస్తే కాస్త ఇబ్బంది ఉండదు.
అమ్మ గజాలు రోజు బాత్ రోజు అయితే అందరూ సరిపోతాయి. అన్నిటికీ అయ్యే ఇక్కడ వాటర్ పడతాయి.
ఐదు రోజులు కూడా ఒక్క రమ్మే వాడేది సార్. ఇంక ఇక్కడ వేరే నీళ్ళు కూడా అసలు ఏం లేవు.
పంపిస్తాం, రోజు మార్చి రోజు పంపిస్తాం.
పంపించండి సార్.